అందరికీ నమస్తే, నేను మీ Swarna. Welcome to making with Swarna. Semiya saggubiyam payasam ఈ కొలతలతో చేస్తే చల్లారాక కూడా అస్సలు గట్టిపడదండి, చాలా చాలా బాగుంటుంది. మరి లేట్ చేయకుండా ఈ సేమియా saggubiyam payasam ఎలా చేసుకోవాలో చూసేద్దామా. ముందుగా సగ్గుబియ్యం నానపెట్టుకోవాలండి. నేను గంట సేపు నానపెట్టాను సగ్గుబియ్యం. నేను సన్నవి నానపెట్టానండి. మీరు ఈ ప్లేస్లో లావుగా ఉండే సగ్గుబియ్యం కూడా చేసుకోవచ్చు, కానీ సన్న సగ్గుబియ్యంతోనే సేమియా బాగుంటుందండి. చూడండి, గంటకి ఈ విధంగా సగ్గుబియ్యం అనేది నాని అనమాట. టీ గ్లాస్ తోటి అర గ్లాసు సగ్గుబియ్యం వేసానండి. ఇదే గ్లాస్ తోటి కొలతగా తీసుకోవాలి అన్నీ కూడా. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఒక స్పూను నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలండి. జీడిపప్పు, బాదం పలుకులు, అలాగే కిస్మిస్ వేసి లైట్గా వేయించుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టుకుని వేయించుకోండి. ఈ విధంగా డ్రై ఫ్రూట్స్ వేగిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఇదే ప్యాన్లో సేమియా వేయించుకోవాలండి. అర గ్లాసు సగ్గుబియ్యం వేసాం కదా, గ్లాసు పావు సేమియా కరెక్ట్ క్వాంటిటీ సరిపోతుంది. చూడండి, సేమియాని కూడా లో ఫ్లేమ్లో పెట్టుకుని గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. చూడండి, ఈ విధంగా వేయించుకుని తీసి ప్లేట్లో పెట్టేసుకోవాలి. తర్వాత స్టవ్ మీద గిన్నె పెట్టుకుని ఇప్పుడు ఈ గిన్నెలో పాలు పోసుకోవాలి. మనం ఏ గ్లాస్తో అయితే saggubiyam semyia తీసుకున్నామో అదే గ్లాస్ తోటి 7 గ్లాసులు పాలు పోసుకోవాలండి. ఈ పాలు మరీ చికెన్ పాలు కాదండి, కొంచెం నీళ్ళు కలిపిన పాలే తీసుకోవాలి. అంటే చికెన్ పాలు పోసామనుకోండి చల్లారాక గట్టిగా అయిపోతుంది అనమాట. చూడండి, ఇట్లా 2-3 పొంగులు వచ్చిన తర్వాత ఇప్పుడు ఇందులో నానపెట్టుకున్న సగ్గుబియ్యం వేసుకోవాలి. ఈ విధంగా చేస్తే అస్సలు చల్లారక కూడా పాయసం అనేది అస్సలు గట్టిపడదండి. సగ్గుబియ్యం నానపెట్టాం కాబట్టి త్వరగానే ఉడికిపోతాయండి. అదే నానపెట్టకపోతే కాస్త టైం పడుతుంది. చూడండి, ఈ విధంగా సగ్గుబియ్యం అనేది ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులో వేయించి పక్కన పెట్టుకున్న సేమియా వేసుకోవాలి. మీకు సేమియా వేయించడానికి టైం పడుతుంది అనుకుంటే రోస్టెడ్ సేమియా కూడా ఉంటుందండి, దాంతో కూడా చేసుకోవచ్చు. కానీ ఇలా సేమియాని నెయ్యిలో వేయించి చేసుకుంటేనే పాయసం అనేది టేస్ట్ ఇంకా బాగుంటుంది. చూడండి, సేమియా ఈ విధంగా ఉడకాలి. మనం పట్టుకుని చూస్తే ఇలా 2 సగాలు అయితే సరిపోతుందండి. మరీ మెత్తగా ఉడికినా కూడా అంత బాగుండదు అనమాట. ఇప్పుడు ఇందులో పంచదార వేసుకోవాలి. ఏ గ్లాస్తో అయితే మనం saggubiyam semyia తీసుకున్నాం అదే గ్లాస్ తోటి పంచదార వేసుకోవాలి. నేను 1.25 పంచదార వేసానండి. తర్వాత ఇందులో యాలకులు వేసుకోవాలి. కాస్త దంచుకుని వేసుకోండి. చూడండి, ఈ విధంగా ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులో వేయించి పక్కన పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. చల్లారాక కాస్త దగ్గర పడుతుంది, అంటే చిక్కపడదు, దగ్గర పడుతుంది. ఈ స్టేజ్లోనే స్టవ్ ఆఫ్ చేసేసి గిన్నె కింద పెట్టేసుకోవాలి. చూడండి, చల్లారాక కూడా ఈ విధంగా ఉండాలి. నేను చూపించిన విధంగా మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నేను చేసి చూపించిన saggubiyam semyia payasam మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. Thanks for watching.